వెల్కమ్ టు అవర్ ఛానల్ రేపు ఉగాది పర్వదినం అందరికీ ఉగాది శుభాకాంక్షలు ఈ సంవత్సరము తులారాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాము వారి యొక్క ఆదాయం రెండు వ్యయం ఎనిమిది రాజయోగం ఒకటి అవమానం ఐదు ఈ రాశి వారికి అద్భుతంగా ఉంది మే ఒకటి వరకు మేషరాశిలో గురువు సప్తమంలోను తదుపరి రుషభ అష్టమంలోనూ ఉంటాడు శని కుంభం పంచమంలో రాహు మేనం సష్టమంలో కేతు వ్యయంలో సంచరిస్తాడు రోజువారీ కార్యక్రమంలో ఎటువంటి ఇబ్బంది ఉండదు చాలా కాలం తర్వాత మంచి కాలకాల మంచి అద్భుత కాలం ప్రారంభం కాబోతూ ఉంది పాత సమస్యలు పరిష్కారం కోసం కృషి చేయండి సమయం వృధా చేయవద్దు ప్రతి కార్యంలోని మీకు ఎన్నో విఘ్నములు ఎదురవుతూ ఉంటాయి అయినా ఓర్పుగా వ్యవహరిస్తే మీకు విజయం దక్కుతుంది గురువు సంచారం ఎవరికి అనుకూలం రాహు ప్రభావం అన్ని విషయాల్లో చాలా ధైర్యంగా కాలక్షేపం చేస్తారు ఇది ప్రత్యేక వరం చెప్పాలి ఉద్యోగ విషయాల్లో అధికమైన పరిశ్రమ చేయాల్సి ఉంటుంది అధికారుల ద్వారా మీకు ప్రోత్సాహం సహకారం బాగా లభిస్తాయి మార్కెటింగ్ ఉద్యోగాల చాలా అనుకూలంగా ఉంటుంది శ్రమ కొద్దీ లాభాలు పొందుతారు వ్యాపారులకు కూడా సాధారణ స్థాయి లాభాలు పొందుతాయి నూతన ఉద్యోగ వ్యాపార ప్రయత్నం చాలా వరకు అనుకూలిస్తాయి కొన్ని సందర్భాల్లో మీకంటే తక్కువ స్థాయి వారితో అనుమానాలు అవరోధాలు రాగలవు జాగ్రత్త పడండి కుటుంబ విషయాల్లో చూస్తే సంతతి విషయంలో బాగా చింతన ఎక్కువ అవుతుంది జ్ఞాతి విషయంలో వాద్యాలు ఉన్నట్లయితే ఈ సంవత్సరం పెరిగే అవకాశం ఉంది ఇతర అన్ని అంశాలను కూడా అనుకూలతలు అద్భుతంగానే కనిపిస్తూ ఉన్నాయి ఆ తర్వాత మిగిలిన సంవత్సరం అంతా కూడా గురువు వృషభ రాశిలో ఎనిమిది ఇంట్లో సంచరిస్తూ ఉంటాడు ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వ్యాపారస్తులకు మే ఒకటి వరకు అత్యంత అనుకూలంగా ఉంటుంది ఆ తర్వాత వ్యాపార పరంగా సామాన్య ఉంటుంది మే ఒకటి వరకు గురువు గోచారం ఏడవింట్లో ఉండటం వల్ల వ్యాపారంలో మంచి అభివృద్ధి సాధ్యమవుతుంది ఈ సమయంలో కొత్త వ్యాపార ఒప్పందాలు చేసుకోవటం వల్ల వ్యాపారంతో పాటు ఆర్థికంగా కూడా అభివృద్ధి సాధ్యమవుతుంది గురువు దృష్టి మూడు ఇంటిపై మరియు పదకొండింటిపై ఇంటిపై ఉండటం వల్ల మిత్రులు లేదా పరిచయస్తుల సహాయంతో వ్యాపారం అభివృద్ధిలోనికి వస్తుంది ముఖ్యమైన వ్యాపార ఒప్పందాలు పూర్తి అవడానికి మీరు సహాయం అందుతుంది ఈ సమయంలో రాహుగోచారం ఆరవింట్లో ఉండటం వల్ల బ్యాంక్ లేదా ఆర్థిక సంస్థల సహాయం కూడా మీ వ్యాపార అభివృద్ధికి తోడు అవ్వడానికి అవకాశం ఉంది కొత్తగా వ్యాపారం ప్రారంభించాలనుకునే వారికి వ్యాపారంలో పెట్టుబడి పెట్టాలనుకునే వారికి కూడా మే లోపు ఈ పని చేయటం మంచిది ఆ తర్వాత సమయం పెట్టుబడులకు అనుకూలంగా ఉండదు మే ఒకటి వరకు గురువు మరియు రాహు సంచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ సమయంలో వ్యాపారానికి సంబంధించి కోర్టు కేసులు కానీ ఇతర వివాదాలు కానీ మీకు అనుకూలంగా పరిష్కారం అవుతూ ఉంటాయి దాని కారణంగా వ్యాపార పరంగా ఉన్న సమస్యలు తొలగిపోతూ ఉంటాయి మే ఒకటి నుంచి గురు గోచారం ఎనిదింట్లో ఉంటుంది కాబట్టి ఈ సమయంలో వ్యాపారంలో కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది ముఖ్యంగా మీ ప్రత్యర్థుల వల్ల కానీ మీ భాగస్వామి వల్ల కానీ సమస్యలు వస్తూ ఉంటాయి దీని కారణంగా వ్యాపారం సరైన విధంగా నడవకపోవడం లేదా అనుకున్నంత స్థాయిలో లాభాలు రాకపోవడం జరుగుతుంది ఈ సమయంలో ఏడు ఇన్ఫే అనే దృష్టి కారణంగా ఈ యొక్క స్వయంకృత తప్పిదాల కారణంగా వ్యాపారంలో ఇబ్బందులు ఎదుర్కోవడం కానీ ఆర్థిక నష్టాలు ఇబ్బందులే ఉన్నప్పటికీ వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్తారు ముఖ్యంగా ఈ రాశిలో జన్మ జన్మించినటువంటి వ్యక్తులకు ఈ సమయంలో కొత్త వ్యాపార ఒప్పందాలు కూడా రాబోతూ ఉన్నాయి ఉద్యోగస్తులు కూడా ఎంతో అనుకూలంగా ఉంటుంది ఈ సంవత్సరం ఉద్యోగపరంగా అద్భుతంగా ఉంటుంది మే ఒకటి వరకు కూడా గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఉద్యోగంలో అయితే అభివృద్ధి సాధ్యమవుతూ ఉంటుంది ముఖ్యంగా గురువు యొక్క దృష్టి లాభస్థానంపై ఉంటుంది కాబట్టి మీరు చేపట్టినటువంటి పనుల ద్వారా మీరు విజయాలను సాధించడమే కాకుండా అవి మీ వృత్తుల అభివృద్ధికి దోహదమవుతూ ఉంటాయి అంతేకాకుండా ఈ సమయంలో పై అధికారులు లేదా సహాయక సహాయ సహకారాలు మీకు అందబోతూ ఉన్నాయి వృత్తుల కూడా అభివృద్ధికి సహాయపడుతుంది ఈ సమయంలో వృత్తుల మార్పు కోరుకునేవారు లేదా ఉద్యోగం చేస్తున్న ప్రదేశం నుంచి అనుకున్న ప్రదేశానికి బదిలీ కావడానికి అవకాశాలు అయితే ఉన్నాయి ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు గురుదృష్టి ఒకటవింటిపై ఉండటం వల్ల మీరు చేసే వారిని సుజాయితీగా ఏకాగ్రత చేయటం వల్ల మీ కార్యాలయంలో పే అధికారులు మెప్పులు పొందడమే కాకుండా మీ సహోద్యోగుల యొక్క మనల్ని పొందుతూ ఉంటారు మే ఒకటి నుంచి కూడా గురువు గోచారం ఎనివి ఇంటికి మారటంతో పరిస్థితుల మార్పులు చూసి చేసుకుంటూ ఉంటాయి గతంలో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి ఇతరుల యొక్క సహాయ సహకారాలను అందుకుంటారు మీరంటే మిగిలినవారి ఈర్షికారిని ద్వేషంగానే ఏర్పడతా దాని కారణంగా మిమ్మల్ని ఏదో ఒక రకంగా ఇబ్బంది పట్టాలని కొంతమంది ప్రయత్నిస్తారు అలాగే మీ గురించి చెడుగా చెప్పడం వల్ల కానీ గతంలో మీరు చెప్పిన తప్పులు ఎత్తి చూపుతూ మిమ్మల్ని అవమానపరచాలని కానీ కొంతమంది ప్రయత్నించే అవకాశం ఉంటుంది ఇటువంటి సందర్భాలలో మీరు ధైర్యంగా నిజాయితీగా ఉండండి పన్నెండు ఇంట్లో గోచారం కారణంగా నిర్ణయం తీసుకోవటంలోని లేదా మీపై ఇతరులు చేస్తున్న ఆరోపణలు ఎదుర్కోవటంలో మీరు కొంత భయాన్ని సంకోచానికి లో అవకాశం అనేది ఏర్పడుతూ ఉంటుంది అలాగే మీరు యొక్క కార్యాలయంలో వంట రవ్వాలనే ఆత్మ త భావాలను కూడా గురయ్యే అవకాశం ఉంటుంది సంవత్సరం అంతా గోచారం ఆరు ఇంట్లో అత్యంత అనుకూలంగా ఉండటం వల్ల కేతు కారణంగా కొన్నిసార్లు ఇబ్బంది పడినప్పటికీ మళ్లీ ధైర్యంగా మీ సమస్యలు ఎదుర్కొంటారు అంతేకాకుండా మీరు చెడు చేయాలనుకునే వారు కూడా మీకు ఎదురుదారి చేయడంతో పక్కకు తొలగిపోతారు ఉద్యోగంలో మీరు కోరుకున్న పదవిని కానీ స్థానాన్ని కానీ పొందడానికి మీరు నిరంతరం కృషి చేస్తూ ఉంటారు ఐదు ఇంట్లో శని గోచారం కారణంగా ఈ సంవత్సరం ఏ ఒకటి నుంచి మాట విషయంలో మరియు ఆచరణ విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవటం మంచిది ఉద్యోగంలో మీరు తొందరపడి మాట ఇవ్వడం కారణం లేదా మీరు సంబంధం లేదా పనులు జోక్యం చేసుకోవడం కారణంగా ఇబ్బందులు పడే అవకాశం అనేది ఏర్పడుతుంది వీలైనంత వరకు మీ సమయంలో వేరే విషయాల్లో జోక్యం చేసుకోకుండా ఉంటే మంచిది తులారాశి వారికి ఆర్థిక స్థితి పరిశీలించినట్లయితే ఆర్థికంగా ప్రతిబద్ధ అనుకూలంగా ఉంటుంది ద్వితీయార్థం ఇష్టం ఫలితాలు వస్తాయి మే ఒకటి వరకు గురువు గోచారం ఏడు అనుకూలంగా ఉండటం వలన ఈ సమయంలో ఆర్థికంగా లాభదాయకంగా ఉంటుంది గురువు దృష్టి పదకొండు ఒకటి మరియు మూడు ఇంటిపై ఉండటం వలన ఈ సమయంలో మీరు పెట్టే పెట్టుబడులు మంచి లాభాలను ఇస్తాయి ముఖ్యంగా గతంలో స్థిరాస్తులపై పెట్టిన పెట్టుబడులు లేదా వ్యాపారంలో పెట్టిన పెట్టుబడులు ఈ సమయంలో మంచి లాభాలను ఇవ్వటం వలన ఆర్థిక పరిస్థితి మీకు అద్భుతంగా మెరుగుపడుతుంది వచ్చిన డబ్బుతో స్థిరాస్తులు కొనుగోలు చేసే అవకాశం ఉంది ఈ సమయంలో మీరు చేసే ఆలోచనలో మీ లాభం చేసేవిగా ఉండటం వలన మీరు పెట్టినటువంటి పెట్టుబడులు ఆలోచన ఉండబోతూ ఉన్నాయి మే ఒకటి నుంచి గురువు గోచార స్థితిగతులు కూడా అనుకూలంగా ఉన్నాయి ఏ పని చేసినా ఆ పనిలో మీదే విజయవంతం అవుతుంది ఆర్థికంగా కుదిరి పడతారు ఆర్థిక పరిస్థితుల్లో కొన్ని మార్పులు అయితే చోటు చేసుకుంటూ ఉంటాయి ముఖ్యంగా ఆదాయం తగ్గడం కానీ రావాల్సిన డబ్బు రాకుండా ఆగిపోవడం జరుగుతూ ఉంటుంది అంతేకాకుండా ఈ సమయంలో పెట్టిన పెట్టుబడులు అనుకూల లాభాలు ఇవ్వకపోవచ్చు నష్టాలు రావచ్చు తొందరపడి కానీ గొప్పలు కాని పోయి చేసి ఖర్చులు పెట్టవద్దు మీరు లాభాలు నిన్ను తప్పకుండా పొందుతారు అదేవిధంగా రాహు గోచార అనుకూలంగా ఉంటుంది కాబట్టి ద్వితీయాతిలో ఖర్చులు పెరిగినప్పటికీ మీకు ఏదో ఒక రూపంలో డబ్బు చేతికి వచ్చే అవకాశం ఉంది ముఖ్యంగా లోన్ల ద్వారా కానీ ఆర్థిక సాయం ద్వారా కానీ డబ్బు మీకు అందుతుంది చిరిగి చెల్లించేసిన డబ్బు కూడా ఉన్నప్పటికీ సమయానికి డబ్బు అందుతుంది ముఖ్యంగా ఐదు గంటల శని గోచార ఆర్థిక విషయాలు అంతగా అనుకూలించవు ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు కుటుంబ పరంగా తీసుకున్నట్లయితే మిశ్రమ ఫలితాలు ఉన్నాయి గురు గోచార ఏడివింటిలో ఉండటం వల్ల కుటుంబంలో ముఖ్యంగా భార్యాభర్తల మధ్య సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి గతంలో ఉన్న అనుమానాలు కానీ అబద్ధాలు కానీ తొలగి ఇతర మధ్యన ప్రేమ పెరుగుతాయి ఈ సమయంలో గురు దృష్టి పదకొండి ఇంటిపై మరియు మూడవ ఇంటిపై ఉండటం వల్ల మీ తోబుటలతో సంబంధ బాంధ్యూలు పెరుగుపడతాయి మరియు వారు జీవితంలో అభివృద్ధికి వస్తారు అన్ని రంగాల్లో విజయాలు సాధిస్తారు గురుదృష్టి ఒకటి ఇంటిపై ఉండటం వలన మానసికంగా ఉల్లాసంగా ఉండటమే కాకుండా మీ కుటుంబ సభ్యుల ఉల్లాసంగా ఉంచడానికి ప్రయత్నిస్తారు ఈ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రలకు వెళ్తారు అవివాహితలు కూడా వివాహం కుదురుతుంది ముఖ్యంగా ఈ రాశి వారికి శని గోచారం ఐదు ఇంట్లో ఉండటం వలన పిల్లల ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం అలాగే వారి చదువు ఇచ్చే కానీ ఉద్యోగులు ఇచ్చే కానీ సమయంలో ఇంటికి దూరంగా ఉండే అవకాశం ఉంటూ ఉంటుంది ఈ కారణంగా మీరు కొంతమంది ఆందోళనకు గురవుతారు శని దృష్టి ఏడు ఇంటిపై మరియు పదకొండు ఇంటిపై ఉంటుంది కాబట్టి ఈ సమయంలో జీవిత భాగస్వామి ఈ సమయంలో జీవిత భాగస్వామి మనస్ఫృధిలో ఏర్పడడం కానీ మిమ్మల్ని అర్థం చేసుకోవడం లేదని వ్యతిరేక భావాలు ఏర్పడుతూ ఉంటాయి దీని కారణంగా ఇద్దరుమిద్దరి ప్రేమ భావాలు పేరు పెరుగుతూ ఉంటాయి మీరు కొన్ని సమస్యలు ఎదుర్కొనే అవకాశం అనేది ఏర్పడుతూ ఉంటుంది రాహుగోచారం అరవింట్లో ఉండటం వలన సమస్యలు వచ్చినప్పటికీ కూడా మీరు ధైర్యంగా వాటిని ఎదుర్కొనే అవకాశం చేస్తారు పన్నెండు ఇంటిలో కేతు గోచారం కారణంగా కూడా మీరు ఎన్ని సమస్యలైన వారిని ఆధిమిస్తారు తులారాశివారు ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు వస్తాయి మే ఒకటి వరకు గురుగోచారం అనుకూలంగా ఉండటం వల్ల మీ ఆరోగ్యం బాగుంటుంది శని గోచారం వీరికి అద్భుతంగా ఉంటుంది శని దృష్టి పదకొండు ఇంటి ఉండడం వల్ల వ్యాధులు కోలుకోవడానికి ఎక్కువ సమయం పట్టే అవకాశం ఉంటుంది ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది ఆ సరైన ఆహార నియమాలు యోగ ప్రాణాయామం వంటి పద్ధతులు పాటించడం మంచిది ఈ సంవత్సరం అంతా కూడా రాహుగోచారం ఆరోగ్యంలో ఉంటుంది కాబట్టి ఆరోగ్య సమస్యలు వచ్చినప్పటికీ కుంగిపోకుండా వాటిని ఎదుర్కొనే ప్రయత్నం వస్తుంది ఆరంభంలో నిర్లక్ష్యంగా ఉన్నప్పటికీ కొద్ది కాలం తర్వాత ఆరోగ్య విషయంలో శ్రద్ధ తీసుకోవడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది పన్నెండులో కేతు గోచారము కాబట్టి కొన్నిసార్లు మానసిక సమస్యలు ఎదురైనా సరే వాటిని అధిగమిస్తారు బాధపడాల్సినటువంటి అవసరం లేదు సంవత్సరం మొత్తం కూడా అద్భుతంగా ఉంటుంది గురుకోచార అనుకూలంగా ఉంటుంది కాబట్టి రాత్రి జన్మించినటువంటి వ్యక్తులు విద్యార్థులు కూడా ఉన్నత స్థాయిలో ఉత్తీర్ణత పొందుతారు ఉన్నత విద్య కొరకు మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా విద్యా సంస్థలో ప్రవేశం జరుగుతుంది అనుకున్న విద్యా సంస్థల్లో చదువులు వీరికి కొంత అహంకార ధోరణి నిర్లక్ష్య ధోరణి అలవడుతుంది వారు అనుకున్న లక్ష్యం సాధించుకున్న చదువు విషయంలో తనకు తిరుగులేని అహంకార ధోరణి ఏర్పడుతూ ఉంటుంది ఈ సంవత్సరం అంతా రాహుగోచారం మరింత ఉండటం వల్ల మీకు చదువు విషయంలో పోటీదారులతో ఉత్తమ ఫలితాలు ఎన్నో ఉన్నారు కాబట్టి విశేషమైనటువంటి ఫలితాలు మీకు రాబోతున్నాయి ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు అనాథలకు వృద్ధులకు కానీ సమయంలో సేవ చేయడం శని ప్రభావం తగ్గుతుంది అంతేకాకుండా బద్దకంతో ఉండకుండా శారీరకంగా కూడా శ్రమ చేయడం వల్ల శని ప్రభావం తగ్గుతుంది వీడియోని వస్తే లైక్ చేయలేని మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి